నమస్తే అండి బాలకోటయ్య గారు.
నమస్తే మేడం.
బాలకోటయ్య గారు, ఈరోజు తెనాలిలో జరిగిన సిచ్యువేషన్ గురించి మీ ఒపీనియన్ ఏంటంటే, మాజీ మంత్రులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన కేసులు పెడుతున్నారు, రెడ్ బుక్లో వేధించి హింసిస్తున్నారు అని అంటున్నారు. అయితే ఇవాళ ఆ కుటుంబం పరువు ప్రతిష్టలన్నీ పోయాయి, తిరిగి ఆ పరువు ప్రతిష్టల్ని మీరు తెచ్చివ్వగలరా అని వైఎస్ జగన్ మాట్లాడారు. అంటే ఏ దళిత బిడ్డలనైతే పరామర్శించడానికి వెళ్లారో అక్కడున్న దళిత సంఘాలు ఆయన్ని వ్యతిరేకించాయి కదా.
మేడం నమస్తే. డిబేట్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్కారాలు. మొదటి పాయింట్ ఏంటంటే, ఇది డిబేట్ మేడం. డిబేటు అంటే అందరం కూడా ఒకే అభిప్రాయం చెప్పాలని అర్థం కాదు. భిన్నాభిప్రాయాలను స్వాగతించడమే డిబేట్ యొక్క లక్ష్యం, ఉద్దేశం.
అవును,
రెండోది, 2 2 4 మేడం, ఆంధ్రప్రదేశ్లోనైనా కూడా అమెరికాలోనైనా.
ఎక్కడైనా
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన డాక్టర్ సుధాకర్నే పెడరెక్కల విరిచిపెట్టి ఇదే పోలీసులు లాఠీలతో కొట్టినప్పుడు మేము ఎట్టయితే మాట్లాడామో, ఈ రోజు కూడా తెనాలి ఐతానగర్లో దళిత బిడ్డల్ని పోలీసులు చట్టాన్ని చేతుల్లో తీసుకొని కొట్టడాన్ని కూడా మేము ఖండిస్తాం, మాట్లాడతాం. అలా మాట్లాడకపోతే మమ్మల్ని దద్దమ్మని అంటారు, లేకపోతే దౌర్భాగ్యులు అని అంటారు. నేనేమంటానంటే, ఐతానగర్ సంఘటనలో ఏం జరిగింది, పోలీసులు ఎందుకు లాఠీలు జులిపించారు, అలా చట్టాన్ని చేతుల్లో తీసుకొని కొట్టవచ్చా? అలా కొట్టే లెక్క అయితే ఇప్పటివరకు ఎంతమందిని కొట్టారు? వల్లభనేని వంశీ గారిని కొట్టారా? పోసాని కృష్ణమురళిని కొట్టాడా? లేదా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన అనంతబాబుని కొట్టారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని అన్నా కొట్టారా కేసులు ఉన్నందుకు అని కూడా అడగవచ్చు. యూనివర్సల్గా చట్టం చెయ్యండి, పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడైనా లాఠీలతో కొడతామోనని, దాన్ని రాజ్యహింస అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇలాంటి తప్పిదాలు జరిగినాయి కాబట్టి, ఆయన ఐతానగర్ వెళ్ళారు కాబట్టి, వాళ్ళందరూ గంజాయి బ్యాచ్ కాబట్టి మీరెవరో నోరు మూసుకొని మాట్లాడమాకండి, ఇది నేరం అని అంటే కూటమి ప్రభుత్వం కూడా కళ్ళు మూసుకున్నట్టే లెక్క. ప్రభుత్వాన్ని ఇచ్చింది ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అరాచకాలు మీరు చెయ్యమాకండి అని ప్రభుత్వాన్ని అప్పచెప్పారు. అంతే తప్ప లాఠీలే గనక నడి రోడ్డు మీద నాట్యం చేస్తే రేపు పొద్దున్న రాజ్యహింస ప్రతి ఇంటి గుమ్మం వచ్చేసేసి కర్రలతోనే తట్టి లేపుతుంది. గతంలో మనం చూసాం, గతంలో మాట్లాడిన పోలీసులు అందరి గురించి కూడా మనం మాట్లాడాం. దీన్ని పరిపాలనగానే చూడాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, కాదు, కాదు. ఆయన పరిపాలన కారణంగానే ఆయన వైదొలిగిపోయాడు. వైదొలిగిన పోయిన ఆయన మాట్లాడితే ఆ మాటలకు సమాధానం చెప్పండి. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో నుంచి ఈ ఐతానగర్ని చూడదలుచుకోవాలా.
చట్టం, ప్రజలు, ప్రజాస్వామ్యం ఈ కళ్ళల్లో నుంచే మేము చూడదలుచుకున్నాం. మేము నాడు మాట్లాడాం, నేడు మాట్లాడతాం, రేపు మాట్లాడతాం. ఇలాంటి సంఘటనలు ఇప్పుడు కొత్తగా 2025లో జరగల, అనాదిగా క్రింది కులాల మీద జరుగుతున్నవే. చట్టాలకే చాలా సెక్షన్లు ఉన్నాయి. జైళ్ళు కట్టుకున్నాం, అరెస్ట్ చేయండి, లోపలేయండి, తప్పు చేస్తే ఉరికంబం ఎక్కించండి. కానీ లాఠీలు చేతుల్లోకి తీసుకునే హక్కు పోలీసులకు లేదు. ఈ మాట మాత్రం స్పష్టంగా ఉండాలి. నాడు కూడా వనిత గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు రైల్వే స్టేషన్లో అత్యాచారం జరిగితే రైల్వే స్టేషన్లో కాపలా ఉండమంటారా అని ఆమె అడిగింది. అడిగితే మనం అందరం తప్పు పట్టాం. ఈ రోజు కూడా హోంమంత్రి గారు అయితే కొడతాం ఏంటంట అనన్నా కూడా తప్పు పడతాం. ఎందుకంటే అందుకని 2 2 4 అంది ఏ దేశమైనా కూడా. వీటిని సంఘటనలుగానే చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కాబట్టి, అక్కడ వెళ్ళిండు కాబట్టి ఆయనకి మాట్లాడే నైతిక అర్హత లేదు అంటే అదొక అంశం. గత ప్రభుత్వం అంతా కూడా లోపభూయిష్టం, నా ప్రభుత్వమే అమృతం అని అనుకున్నా కూడా తప్పే. సమాజంలో సంఘటనలు జరుగుతాయి, జరుగుతాయి, జరుగుతాయి. ప్రభుత్వం మెలకుగా వాటిని అరికట్టాలి. ఇంకా సంఘటనగా మేము వెళ్ళాం. సత్తెనపల్లిలో కంకణాలపల్లి అనే ఒక అంగన్వాడీ స్వర్ణలత అనే ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన మహిళని అసే మాలదాన అని చెప్పి దాష్టీకం జరిగితే మేము వెళ్ళి పరామర్శించాం.
ఓకే.
వదిలేద్దామా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా ఎలాంటివి జరిగినాయి అని విపరింతలపాడులో ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అబ్బూరి మాధురి సెల్ఫీ వీడియో పెట్టి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి ఆత్మహత్య చేసుకుని ప్రాణం తీసేసుకుంది. పంచాయతీలు జరిగినాయి, గతంలో జరిగినాయి కాబట్టి వదిలేద్దామా అని అంటే అది క్షంతవ్యం కాదు. గతంలో కూడా చిన్నపరెడ్డి గారి డిబేట్లో ఉన్నారు. గతంలో మేము మాట్లాడేటప్పుడు ఏం బాలకోటయ్య గారు బీహార్లో జరగట్లేదా, ఉత్తరప్రదేశ్లో జరగట్లేదా, తమిళనాడు జరగట్లేదా, మీ ముఖాల మీద మూత్రం పోయట్లేదా, శిరోముండనాలు చేయట్లేదా, ఒక్క ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్టు ఎందుకు నీకు కలవరించలేని వాళ్ళు మాట్లాడారు. ఒకచాం, ఏడ్చాం, పోరాడం కరపత్రాలు వేసుకొని. అందుకని తప్పును తప్పుగానే దిద్దాలి. ఇలాంటి తప్పులు ఏమవుతుందంటే ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య, క్రింది కులాలకు సంబంధించి. వాళ్ళు నేరగాళ్ళు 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 అంటే ఓకే, వివేకానంద రెడ్డి హత్య చేసిన వాళ్ళందరూ కూడా రహదారి మీద తెచ్చి లాఠీలతో కొట్టండి, మేము సంతోషిస్తాం. కొడాలి నాని గారిని కొట్టండి, వల్లభనేని వంశీని కొట్టండి, పోసాని కృష్ణమురళిని కొట్టండి, కొట్టండి. 4,300 కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం, 480 కోట్ల రూపాయలు రుషికొండ కట్టడం, 110 కోట్ల రూపాయలు కొట్టండి.
అంటే ఇప్పుడు ఏంటి వీళ్ళని కొట్టడం తప్పంటారా, కరెక్ట్ అంటారా?
మరి అందు యూనివర్సల్ చేయండి.
బాలకోటయ్య గారు, ఇప్పుడు ఈ విషయంలో వీళ్ళని కొట్టడం కరెక్ట్ అంటారా, తప్పంటారా?
మమ్మల్ని ఎందుకు కొట్టాలి, బలహీనుల్ని ఎందుకు కొట్టాలి మేడం? తప్పు తప్పు తప్పు. 2 2 4. నాడు చేసిన ప్రభుత్వం తప్పే, ఈ ప్రభుత్వం చేసిన తప్పే. చట్టాన్ని చేతుల్లో తీసుకునే హక్కు పోలీసులకి రాజ్యాంగం ఇవ్వలేదు.
ఓకే.
చట్టాలు ఇవ్వలేదు, అవి న్యాయస్థానాలు శిక్షించాలి, న్యాయపరంగానే శిక్షించాలి. రఘురామకృష్ణరాజు గారిని అరికాళ్ళ మీద కడితే ఏమన్నాం? తప్పు అని అన్నాం. ఇప్పుడైనా తప్పే, అంతే తప్ప వీళ్ళేదో నిందలేశారని వీళ్ళందరినీ రౌడీ షీటర్లుగా ఎక్కడ బొడ్డు కోసి పేరు కప్పి ఏదో అత్యాచారాలు చేసిన వ్యక్తులుగా కాదు. ఒక అడ్వకేట్ ఉన్నాడు అందులో, ఒక బీటెక్ విద్యార్థి ఉన్నాడు అందులో, హైదరాబాద్లో పనిచేసే ఒక వ్యక్తి ఉన్నాడు.
అవును.
అయినా సరే వాళ్ళు తప్పు చేస్తే నేను శిక్షించమని చెప్తున్నా, కానీ శిక్ష చట్ట ప్రకారంగానే ఉండాలి.
ఓకే.
చట్టానికి వ్యతిరేకంగా ఉంటే రేపు పొద్దున అది మన దగ్గర కూడా వస్తుంది, మనల్ని కూడా పలకరిస్తుంది.
రైట్.
పలకరించింది గత 5 ఏళ్ళు పలకరించబట్టే మనం ఒకచాం. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలి, ప్రేరేపించకూడదు. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పంచాయతీ కాదు, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వ పంచాయతీ. ఈ ప్రభుత్వంలో జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగకోకుండా, మళ్ళీ మళ్ళీ జరగకోకుండా ఎలా నిలుపుదల చేయాలనేది ఆలోచించాలి తప్ప జరిగితే జరిగిని వాటిని కొనసాగిద్దామని చెప్పేసానంటే శాంతి భద్రతలు చాలా ముఖ్యం రాష్ట్రాలకి.
ఓకే.
నేను చెప్తున్నాను మేడం గారు, అన్నం లేకపోయినా బతకొచ్చు, నీళ్లు లేకపోయినా 2 రోజులు బతకొచ్చు, కానీ ఊపిరాడకపోతే బతకలేవు.
అవును.
ఈ రాష్ట్రానికి శాంతి భద్రతలు చాలా ముఖ్యం. గత YCP పరిపాలన కుంగిపోవటానికి, లొంగిపోవటానికి శాంతి భద్రత చాలా ప్రధానమైన భూమికి నిర్వహించింది. ఆ రంగనాయకమ్మ గారి యొక్క అరెస్ట్ అయినా కానీ, అంకబాబు గారి అరెస్ట్ అయినా కానీ, లేదా ప్రత్యర్థి పార్టీల అరెస్టులు అయినా కానీ, అమరావతి రైతుల అరెస్టులు కానీ, మాలాంటి వాళ్ళ అరెస్టులు కానీ. అందుకని నేను ఏమంటానంటే మేడం, ప్రతిదాన్ని కూడా మనం ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి ఒత్తాసుగా పలకూడదు.
ఓకే.
తప్పు జరిగితే ఏముంది, తప్పు జరిగింది, మన పిఠాపురంలో దళితులు బహిష్కరించారని అన్నారు, సర్దిద్దుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అవును.
ఘర్షణలు జరుగుతాయి, లోపాలు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి.
రైట్.
ఇది కూడా ప్రభుత్వమే. కానీ ఒక్క మాట, చివరి మాట చెప్తా, ప్రభుత్వాలు మారినప్పుడు నాయకులు మారుతారు, కానీ పోలీసులు మారరు. అదే పోలీస్, అదే ఐఏఎస్, అదే ఐపీఎస్.
అవును, ఉంటారు.
మరి వాళ్ళని కూడా విభజించేసి తలా కోణంలో వేసుకోండి. పోలీసులు చేసిన తప్పుని ప్రభుత్వం నెత్తికెత్తుకోకూడదు.
రైట్.
విచారిస్తే విచారించండి, అది తప్పని ఖండించండి. అలా చేసుకుంటే అది ప్రభుత్వం అవుతుందనేది నాలాంటి వాళ్ళ ఉద్దేశం.
రైట్. సుజాత గారు నమస్తే అండి.